Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు ఫ్రెండ్స్ అందరం కలిసి maisigandi ట్రిప్కి వచ్చాము. టెంపుల్ ఎలా ఉందో చూపిస్తాను, వీడియో మొత్తం చూడండి. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. అలా కార్లో కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాము. హైదరాబాద్ నుంచి maisigandi హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. మాకు అసలు అంత డిస్టెన్స్ ట్రావెల్ చేసినట్లే తెలియలేదు కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళినందుకు. టెంపుల్ రీచ్ అయ్యాము. సండే వెళ్ళినందుకు పబ్లిక్ ఎక్కువగానే ఉన్నారు. మేము వెహికల్ ఒక దగ్గర పార్క్ చేసాము. తర్వాత కోడిని తీసుకున్నాము. తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. టెంపుల్ చాలా బాగుంటుంది. అమ్మవారు చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు, మైసమ్మ తల్లి. అందరూ కోళ్ళు మేకలు బలిస్తున్నారు. టెంపుల్ ఎంట్రన్స్ చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా క్యూ లైన్లో దర్శనంకి వెళ్ళాలి. ఇక్కడ అందరూ అమ్మవారికి కోరికలు కోరుకొని గాజులు కడుతున్నారు. తర్వాత అమ్మవారిని దర్శించుకున్నాము. అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. దర్శనం అయిపోయాక ఒక రూమ్ తీసుకున్నాము స్టే చేయడానికి. తర్వాత మా వారు వారి ఫ్రెండ్స్ అందరూ కలిసి వంటలు చేయిస్తున్నారు. చికెన్ కట్ చేయించి బగారన్నం వేయించారు, నాటుకోడి కర్రీ చేయించారు. మేము రూమ్లో కూర్చున్నాం. తాత అవ్వ వచ్చి పాట పాడారు, చూడండి మీరు కూడా.
హైదరాబాద్లోన చీరలు ఉన్నాయి దానా, నీకు చీరలు తీసిస్తానే అందమైన దానా. మూసాపేటలోన గాజులు ఉన్నాయి దానా, నీకు గాజులు తీసిస్తాను.
బాయ్.
తర్వాత చికెన్ కర్రీ అన్నం రెడీ అయ్యింది. ఇప్పుడు భోజనం చేసాము. అక్కడ జొన్న రొట్టెలు తీసుకున్నాము. ఒక్క రోటీ వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేసేసాము. లంచ్ పూర్తయిన తర్వాత ఈవినింగ్ షాపింగ్కి వచ్చాము. కొన్ని షాప్స్ ఉన్నాయి ఇక్కడ, చూడండి మీరు కూడా. స్వీట్ షాప్ కూడా ఉంది, బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. రేట్స్ కొంచెం ఎక్కువ చెప్తారు, మనం తక్కువ అడిగితే ఇస్తున్నారు. ఫైనల్గా నేను మా ఫ్రెండ్స్ అందరం ఈ కంకణాలు తీసుకున్నాము. ఇప్పుడు ఇంకా రిటర్న్ హైదరాబాద్కి బయలుదేరాము. టెంపుల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అందరూ మంచిగా వంటలు వండుకొని తిని ఎంజాయ్ చేసి వెళ్తారు.
కనకదుర్గ అమ్మవారికి జై బోలో చార్మినార్ మైసమ్మ కి జై బోలో శ్రీ లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారికి జై.
ఇంతటితో మా maisigandi ట్రిప్ పూర్తయింది ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.